Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉప్పాడలో జిగ్జాగ్ శారీస్ అయితే వచ్చేసాయి. So sorry for the late అండి. సో వీవింగ్ చేసుకొని కంప్లీట్ అయ్యేసరికి ఈ టైం అయితే అయ్యింది. సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసి ఉన్న శారీస్ అయితే బుకింగ్ అయితే ఫాస్ట్గా చేసేసుకోండి. సో ఈ శారీ ప్యాటర్న్స్ అన్నీ మీకు ఎలా ఎలా ఉంటాయో తెలుసు, అండ్ క్వాలిటీ కూడా ఎలా ఉంటుందో తెలుసు. అండ్ మీకు ఒక విషయం చెప్పాలండి, ప్రతి శారీకి సంబంధించిన రివ్యూస్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో యూట్యూబ్లో మనకి పాసిబుల్ అవ్వదు కదా అవన్నీ చూపించడానికి. ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే మీరు ఫాలో అయితే అక్కడ కూడా శారీ రివ్యూస్ అవన్నీ చూసి శారీస్ అయితే పర్చేసింగ్ అనేది చేసుకోవచ్చండి. ప్రతి శారీ మీద రివ్యూ ఉంటుందండి, పంపించిన ప్రతి శారీ మీద. సో కంపల్సరీగా విజిట్ అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే, మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. సో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, because ఎందుకంటే మీ లైక్స్ మా వ్యూవర్స్కి చాలా సపోర్టింగ్ ఇస్తుందండి. సో మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మేము ఉప్పాడ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మాకు ఉప్పాడ శారీస్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంది. మీకు ఉప్పాడ శారీస్ బల్క్ కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఇస్తానండి. అండ్ జిగ్జాగ్ విషయానికి వస్తే యాజ్ యూజువల్గానే మీకు ఈ ప్యాటర్న్స్ అన్నీ ఎలా ఉంటాయో తెలుసు. ప్రీవియస్ వీడియోస్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ ఈ శారీస్ కూడా ఏంటంటే సింగిల్ పీసెస్ అవైలబిలిటీ ఉన్నాయండి. మనకి హోల్సేల్ కూడా ఉంటుంది. సో హోల్సేల్ వాళ్ళు తీసుకుపోక ఆన్లైన్కి అయితే తీసుకొస్తున్నాను శారీస్. సో సింగిల్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కంపల్సరీగా వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్ అనేది మీరు చేసుకోవాలండి. చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. నేను ప్రతి వీడియోలో చెప్తాను, మనది హోల్సేల్ కాదు, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కాబట్టి మీకు వీడియో రిలీజ్ అయిన వెంటనే బుకింగ్స్ ఫాస్ట్గా అయిపోతాయి. జస్ట్ 1 అవర్ 2 అవర్స్లోనే మీరు బుకింగ్ అనేది చేసుకోవాలండి. సో క్లాత్ విషయానికి వస్తే ప్యూర్ శారీస్కి ఏమాత్రం తగ్గకోకుండా ఉంటాయండి. దీని కాస్ట్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్. మళ్ళీ చెప్తున్నాను, 2000 ప్లస్ షిప్పింగ్ అండి. ఎక్కడ స్కిప్ చేసి చూడొద్దు, మెసేజ్ చేస్తున్నారు. సో శారీ కాస్ట్ ఎంత, శారీ కాస్ట్ ఎంత అని మీరు సరిగ్గా వినకపోవడం వల్ల, స్కిప్ చేసి చూడడం వల్ల శారీ కాస్ట్ అనేది అర్థం అవ్వట్లేదండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో వీడియోలోకి వెళ్ళిపోతే మీకు ఒక మంచి షేడు, ఒక కొత్త కలర్తో జిగ్జాగ్ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. సో ఫస్ట్ వీడియో ఏంటంటే మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ అబ్జర్వ్ చేసినట్లయితే జిగ్జాగ్లో కూడా ఏంటంటే మనం ప్యాటర్న్స్ అన్నీ చేంజ్ చేసామండి. చిన్న చిన్న బుటీస్ లాగా వస్తాయి కదా, అది కూడా వెల్తీగా అనిపిస్తుందండి. శారీ అంతా నిండుగా కనిపించాలనే ఉద్దేశంతో బుటీస్ కూడా చేంజ్ చేసి మనము లుక్ వైజ్ అయితే చేంజ్ చేసామండి. మంచి మెహందీ గ్రీన్ అండి. ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో తెలీదు. సింగిల్ పీస్ అవైలబుల్ ఉందండి. దీనికి పళ్ళు వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అయితే వస్తుంది. మీకు ఇప్పుడు ప్యాటర్న్స్ అని నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
సో శారీ అంతా మనకి ఏంటంటే ఇలా బుటీస్ అయితే వస్తాయి. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందంటే అంత రిచ్గా ఉందండి పళ్ళు. ప్రతి వీడియోలో చెప్తాను, హ్యాండ్ మేడ్ కుచ్చులు అండి, వీవర్తో తయారు చేసిన హ్యాండ్ మేడ్ కుచ్చులు ఎంత లుక్ని ఇస్తాయంటే అంత లుక్ని ఇస్తాయండి శారీస్. సో ఉప్పాడ అంటేనే మనకి లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ శారీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. సో మనకి శారీ అంతా ఇక్కడ ఎక్కడ గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ అయితే వస్తుందండి. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్న పళ్ళు అండి. సో ఇది కూడా చూస్తే మీకు ఏంటంటే డిజైన్ అనేది కూడా చేంజ్ అయితే అయ్యిందండి. ఇవన్నీ కొత్త డిజైన్స్. నేను బ్లౌజ్ చూపించడం మర్చిపోయానండి. సో ఇప్పుడు బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. సో శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. మంచి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. పక్కా సంక్రాంతికి ట్రెడిషనల్ కలర్ ఇది. అండ్ పళ్ళు చూసారా, ఈసారి పళ్ళులు చాలా అద్భుతంగా వచ్చాయండి, చాలా రిచ్గా అయితే వచ్చాయి. ఆ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ పళ్ళు వచ్చేసి ఇది కదా, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. అన్ని శారీస్కి ఈ విధంగానే ఉంటుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. పైన కింద కడి బార్డర్స్ వస్తాయి. శారీ కాస్ట్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి. సో శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి లైట్ బేబీ పింక్ అండి. రేర్గా దొరుకుతాయండి బేబీ పింక్ కాంబినేషన్లో. మనకి ఎస్పెషల్లీ ఉప్పాడలో మాత్రమే ఈ పింక్స్ అలా దొరుకుతాయి, కానీ అదర్ శారీస్లో అయితే మీకు ఎక్కడ ఈ కాంబినేషన్స్లో దొరకవండి శారీస్. శారీ ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. మంచి బేబీ పింక్ బ్లూ కాంబినేషన్లో ఉన్న శారీ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే ఆరెంజ్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. చాలామంది అడిగారు ఆరెంజ్ కలరు. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యిందండి. సో శారీ అంతా మనకి ఇలా ఉంటుందండి. మంచి orange and blue colour combination అండి. సో మనకి ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, ఇలా వస్తుంది శారీ అంతా. మంచి షేడ్స్ అన్ని ఇవ్వండి, మిస్ అయితే అవ్వద్దు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ బేబీ పింక్ కాంబినేషన్లో బుటా చేంజింగ్ అండి. కొంచెం ఆరెంజ్ మిక్సింగ్ కూడా వస్తుందండి ఇందులో. శారీ అంతా మనకి ఇలా వస్తుందండి. సో చూసారు కదా, మంచిగా ఇలా శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి Rama green with pink combination అండి.
చాలా బాగుంటుందండి, నిండుగా వస్తుందండి. ఫొటోస్ కానీ చాలా మంచిగా పడే కలర్ అండి ఇది. చాలా చాలా బాగుందండి శారీ షేడ్ అనేది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. అండ్ మనకి గ్రీన్లో ఎక్కువ పళ్ళులు పింక్ చూస్తాం కదా, మనకి ఏంటంటే ఇక్కడ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. మంచి green and blue colour combination. ఇది మీకు రియల్గా అర్థమవుతుందో లేదో తెలియదు కానీ రియల్గా అయితే చాలా షైనీగా ఉంది శారీ, చాలా బాగుందండి. సో చూసారు కదా, ఇలా ఉంటుంది శారీ అంతా, ఇలా ఎక్కడ గ్యాప్ లేకుండా వస్తుందండి. శారీ ప్యాటర్న్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి లైట్ రెక్సోనా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి. సో వీటికి సంబంధించిన ఫుల్ పిక్స్ అన్నీ మీకు ఇన్స్టాగ్రామ్లో అవైలబిలిటీ ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసి 2000 ప్లస్ షిప్పింగ్ అండి. సో శారీ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఇలా మనకి ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే వస్తుంది ఇది కూడా శారీ. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సోప్ బ్లూ కలర్ అంటారు కదా, blue colour combination with pink అండి. సో ఒక్కసారి మిస్ చేసుకుంటే మళ్ళీ మీకు కలర్స్ అనేవి దొరకవండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో శారీ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఒక్క నిమిషం నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో శారీ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. చూసారా ఎంత బాగుందో చూడండి షేడ్ అనేది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి parrot green with pink combination అండి. మనకి ఫెస్టివల్స్ కదా, సో వాటికి ధీటుగా తయారు చేసిన కలర్స్ అండి ఇవి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే బుటీ చూడండి ఎంత బాగుందో అండి. బుటీ అంత బ్యూటిఫుల్గా ఉంది బుటీ అనేది. సో శంకులు వచ్చి చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా చూసారా ఎంత రిచ్గా ఉందో చూడండి పళ్ళు. 2000 రూపీస్ అంటే ఈ శారీ మీకు ఎక్కడ బిలీవ్ అనేది చెయ్యరండి, అంత బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి favourite colour bottle green with blue colour combination అండి. సింగిల్ పీసే ఉందండి చెప్తున్నాను. సో ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే మనకి అవైలబిలిటీ ఉంటాయి. సో చూడండి బాటిల్ గ్రీను ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బాటిల్ గ్రీను సిల్వర్ చాలా వెల్వేట్ అవుతుంది, సారీ గోల్డ్ అనేది చాలా వెల్వేట్ అవుతుంది ఇందులో. సో పళ్ళు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటాయండి. శారీ బాడీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. సో చూసారు కదా శారీస్ అన్నీ. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా వ్యూవర్స్ని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా మంచి శారీస్ లో కాస్ట్లో మీ అందరి కోసం అయితే తీసుకొస్తామండి. సో మాకు వచ్చే రెస్పాన్స్ని బట్టే కదండి మేము కూడా శారీస్ ఎంత ప్రొడక్షన్ చేయాలి అనేది మాకు ఐడియా ఉంటుంది. సో మీరు ఇచ్చే సపోర్టే మేము తిరిగి మీకు ఏంటంటే తక్కువ కాస్ట్లో శారీస్ ఇవ్వడానికి అయితే మేము ప్రయత్నం అయితే చేస్తామండి. సో ఓకే అండి, thank you, thank you so much for watching. Bye.